దుఃఖహర సర్వదోషహర.
అయమంగ. Hello, good evening. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు కార్తీక రెండో సోమవారము. గుడికి వెళ్తున్నాను. గుడికి వెళ్ళే ముందు మీకు ఒక విషయం విన్నవించుకుంటాను. అదేంటిదంటే, కార్తీక మాసంలో చాలామంది ఆడవాళ్ళు ఉదయం 4 గంటలకే లేచి స్నానం చేసి శివయ్యకు పూజ చేయడము, తులసి మహాలక్ష్మి దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగించుకోవడం చేస్తారు. కార్తీక మాసం అయిపోగానే మళ్ళీ యథావిధంగా 6 గంటలకు 7 గంటలకు వీలుని బట్టి లేస్తారు. పూజలు ఏ 9కో 10కో, కొందరైతే 12 తర్వాత కూడా చేస్తారు. ఆ విధంగా చేయడం వలన మీకు పూజా ఫలితము పెద్దగా రాదు. కాబట్టి ఏ రోజైనా పండగలున్నా, ఆఫీసులున్నా, హాలిడేస్ అయినా 3 గంటలకు లేవడం అలవాటు చేసుకోండి. లేచి బ్రష్ చేసుకొని 1 లీటర్ వాటర్ తాగండి. వీలైతే గోరువెచ్చని తాగండి, లేదంటే చల్లని వాటర్ తాగండి. ఇదంతా అయ్యేసరికి 3:30 అవుతుంది. ఆ టైంలో మీరు ప్రశాంతంగా కింద కూర్చునే వాళ్ళైతే కింద కూర్చొని, లేదా చైర్ పైన కూర్చొని చేతి వేలల్లో వేలు దూర్చుకొని, కాళ్ళు క్రాస్ చేసుకొని, కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని ఒక 2 నిమిషాలు ధ్యానించుకోండి. తర్వాత 21 సార్లు ఓంకారాన్ని మీరు ఎంతసేపు ఊపిరి ఆపగలిగితే అంతసేపు ఓంకారాన్ని చెయ్యండి. అట్లా 21 సార్లు చేయండి. ఈ 21 సార్లు ఓంకారాన్ని 49 రోజులు చేసి చూడండి, అద్భుతమైన ఫలితం పొందుతారు. కాస్మిక్ ఎనర్జీ మీ బ్రహ్మరంధ్రం గుండా శరీరం అంతా వ్యాపించి మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మ్యాక్సిమం తగ్గుతాయి. ఏకాగ్రతతో చేయడానికి ప్రయత్నించండి, చేసి చూడండి, ఫలితం తప్పకుండా ఉంటుంది. ఇంకా లేట్ అయిపోతుంది, గుడికి వెళ్దాం పదండి. గుళ్ళో మేము ఏ విధంగా దీపాలు వెలిగించినాము, ఏ విధంగా పూజ చేసినాము చూపిస్తాను, పదండి వెళ్దాం. గుడికి వచ్చేసినాము. ఎంట్రన్స్లో వినాయకుల వారు ఉంటారు, ఆయనకు దండం పెట్టుకోండి. లింగాష్టకం చదువుకుంటూ దీపాలు వెలిగిస్తున్నాము.
సదాశివలింగం మహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం జన్మయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. మిదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ శివలోకమావాప్నోతి.
భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ నమః. హర అమ్మ అలా కాదు, కాళహర కష్టహర దుఃఖహర సర్వదోషహర గ్రహకరాయ
సుగంధిం పుష్టివర్ధనం.
మృత్యువే స్వాహ, మృత్యువే స్వాహ. త్ర్యంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం విబంధనాన్ దూరంగా మాట్లాడుకోండి. త్ర్యంబకం త్ర్యంబకమిజామహే ఉర్వారుకం విబంధనాన్ మృత్యో మృష్యీయ అమృతాదు ప్రణస్తు. సదాశివాయ నమః. వస్త్రం ధారయామి. విశ్వేశ్వరాయ నమః. పూజయామి. సదాశివాయ నమః. యజ్ఞోపవీతం మాట్లాడని చెప్పారు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రికేశం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైః తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వమర్పణం. దళకోడేహ కాంచనం శైలధారేణ ఏకబిల్వమర్పణం. ఓం శివాయ నమః. నాథాయ నమః. శ్రీకంఠాయ నమః. భక్తశ్రే నమః. భవాయ నమః. శర్వాయ నమః. త్రిలోకేశాయ నమః. శ్రీకంఠాయ నమః.
శ్రీ విశ్వరాధ్యాయ మంగళం, శివ విశ్వైకపాలాయ మంగళం. విశ్వేశజాతాయ విశ్వాదిబీజాయ, విశ్వేశజాతాయ విశ్వాదిబీజాయ శ్రీ విశ్వవంద్యాయ మంగళం, శివ విశ్వైకపాలాయ మంగళం. శ్రీ విశ్వరాధ్యాయ మంగళం, శివ విశ్వైకపాలాయ మంగళం. చరవృందవంద్యాయ మంగళం, వరచరనీతిబోధాయ మంగళం. గురురూపధారాయ గురురాజిరాజాయ, గురురూపధారాయ గురురాజిరాజాయ పరిపూతదేహాయ మంగళం, శివ విశ్వైకపాలాయ మంగళం. శ్రీ విశ్వరాధ్యాయ మంగళం, శివ విశ్వైకపాలాయ మంగళం.
భవమూల భంగాయ మంగళం, శివ శివలింగ సంగాయ మంగళం. నాగయ్య నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్య నాగరాజా. నాగయ్య నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్య నాగరాజా. పరమశివుని మెడలోని నాగరాజా, నువ్వు పరమశించి ఆడవయ్య నాగరాజా. పరమశివుని మెడలోని నాగరాజా, నీవు పరవశించి ఆడవయ్య నాగరాజా. నాగయ్య నాగప్ప నాగరాజా, మా ఆశలన్నీ తీర్చవయ్య నాగరాజా. నాగయ్య నాగప్ప నాగరాజా.
అర్థం భగవాన్ అభయ ఆంజనేయ స్వామి సహిత శివ పంచాయతన దేవాలయ ప్రాంగణే కార్తీక దామోదర స్వామి ప్రీతి అర్థం యథా శక్తి దీప ఆరాధనం చ దీపేన కార్తీక నమోస్తుతే.
శివ పంచాయతన ప్రాంగణే కార్తీక దామోదర స్వామి ప్రీతి అర్థం యథా శక్తి దీప ఆరాధ తమోపహం దీపేన కార్తీక దీపం నమోస్తుతే.
కొంచెం దీపం దగ్గర పసుపు కుంకుమ నక్షత్రం వేయండి.
ఆకాశ దీపానికి దండం పెట్టుకోండి, మంచి జరుగుతుంది.
దీపాదేవతాయ నమో నమః. ధ్యాయామి సమర్పయామి సమర్పయామి. వామదేవాయ నమో, దేశికాయ నమో, నమో గణాయ నమో, బలాయ నమో, మనోన్మణాయ నమః.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
అయిందా?
ఎవరు లాగుతారు?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కొంచెం దాంట్లో పెట్టి జాగ్రత్తగా
హర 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 మహాదేవ శంభో శంకర.
నువ్వు నా చేపట్టుకో, నా చేపట్టు.
మహాదేవ శంకర వందే శంభో ఉమాపతిం సురగురుం
రైట్ హ్యాండ్ కొంచెం పట్టుకోండి కింద. నేను కింద పట్టుకోనా? మీరు
జాగ్రత్త, వేడిగా ఉంటుంది.
వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధనాంపతిం
చేయి జాగ్రత్త, గట్టిగా పట్టుకోండి.
ఇదేంటి ఇలా
పుల్య శశాంకవహి వందే ముకుంద ప్రియా
పట్టుకోండి కిందనే. జస్ట్ లాగా
వందే భక్తజనాశ్రయం
మెల్లిగా మెల్లిగా కూర్చోండి, మెల్లిగా లాగండి, కొంచెం మెల్లిగా.
కొంచెం గ్యాప్ ఇచ్చుదాం, ఒక నిమిషం
చ వరదం వందే శివం శంకరం.
గ్యాప్ ఇచ్చి లాగా
ఓం నమ శివాయ.
ఉంది ఉంది ఉంది, అలాగే పై లాగండి, లాగండి.
ఉంది ఉంది ఉంది. నమ శివాయ నమ శివాయ.
అరే ఆంటీ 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 ఆంటీ, ఇది
మళ్ళీ లాకేయాలి, లాకేయలేదు కదా.
లాగిపోయి ఇప్పుడే కదా, లాగిపోండి.
తాళం తాళం పెట్టు, పెట్టి చాలు.
మీరు పట్టండి.
కొంచెం ముందుకు రా.
ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఉంది, మినుకు మినుకుమంటుంది. ఉంది ఉంది ఉంది. ఇంకా చిన్నగా, ఏం కాదు ఏం కాదులే. వెలుగుతుంది వెలుగుతుంది. ఓకే, చిన్నగా తీసుకెళ్ళండి.
కనిపిస్తలేదా వెళ్ళినట్టుగా?
ఉంది ఉంది.
ఆకాశ దీపం.
ఇంకా ఆపండి, కొంచెం దూరం నుంచి అయితే వెలుతురు బాగా తెలుస్తుంది.
నీకుమా ఈ దీపం కార్తీక దీపం.
ఇంకా ఆపండి అంటే ఇంకా చాలా హైట్ వద్దు.
చాలు చాలు, నీ పాదపీఠం చాలు.
శివ పరమేశ్వర వందనము, పార్వతి మాత వందనము, కైలాసగిరి వందనము, శివ కుటుంబానికి వందనము.
పార్వతి శివ కుటుంబానికి
పాదోదకం పవన
కైలాసవాసో దేవా.
హరిం శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే.
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
మా గుడి ఎట్లుందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you.